హాయ్ అండి, నమస్తే. నేను మీ Sujatha. Welcome back to my channel. ఈరోజు మనం చూసారా, ఇవి మినప గట్టి గారెలండి. అమ్మమ్మలు చిన్నప్పుడు చేసేవాళ్ళు. ఇవి చాలా బలమండి, పిల్లలకు పెద్దలకు అందరికీ చాలా గట్టి బలము. ఎముకలకి ఇందులో జిగురు ఉంటుంది కాబట్టి ఎముకలకి చాలా మంచిది. ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక కిలో మినప్పప్పు తీసుకున్నాను, పట్టు మినప్పప్పు. ఇది బాగా కడుక్కోవాలంటే ఈ చిల్లుల గిన్నెలో మనం ఇలా కడుక్కుంటే పొట్టంతా ఈ గిన్నెలోకి వచ్చేసి వాటర్ కిందకి వెళ్ళిపోతుందండి. అప్పుడు సింక్లో పడకుండా ఉంటుంది. ఈ పొట్టంతా మొత్తం కడిగేసుకున్న తర్వాత పడేసుకొని ఇందులో ఈ పప్పుని వడబోసుకోవచ్చు. ఊర్లో అయితే ఈ పప్పు పట్టు గేదెలకి వేస్తారు, అందుకని ఈ పొట్టు గేదెలకి చాలా బలం, మంచిగా పాలిస్తాయి. పప్పు బాగా శుభ్రంగా కడుక్కొని ఇలా మొత్తం వడబోసుకోవాలి. ఒక అరగంట సేపు వడబెట్టుకోవాలండి. ఇందులో కిలో మినప్పప్పుకి ఒక పావు కిలో పచ్చెనగపప్పు తీసుకోవాలి. ఈ పచ్చెనగపప్పు కూడా నైట్ అంతా నానబెట్టుకొని ఉదయాన్నే ఇలా కడిగేసుకొని ఇందులో వడబెట్టుకోవాలి. దీన్ని కూడా రెండు బాగా వాటర్ లేకుండా మొత్తం ఆరిపోయేలాగా వడబెట్టుకొని ఇందులోకి కావాల్సినవి ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకొని, చిన్న అల్లం ముక్కలు కట్ చేసుకొని, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా మిక్స్ చేసుకొని ఈ పప్పు ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ అంత మెత్తగా కాకుండా అంత పలుకులుగా కాకుండా కచ్చా పచ్చాగా ఇలా వేసుకోవాలి. రెండు తిప్పులు తిప్పితే సరిపోతుంది. మొత్తం ఇలా చేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని మొత్తాన్ని బాగా ఇలా కలుపుకోవాలి. ఇవి చాలా బలమండి. మన పెద్దవాళ్ళు ఎప్పుడు ఇలా చేసుకునేవాళ్ళు. అప్పుడు మిక్సీలు లేవు కాబట్టి రోట్లో దంచుకునేవాళ్ళండి. ఇవి నెల రోజులు నిలువ ఉంటాయి. పిల్లలకి మనకి అందరికీ నడుముల నొప్పులు రాకుండా ఉంటాయండి. అప్పుడప్పుడు ఇలా తప్పకుండా చేసి పెట్టండి ఇంట్లో, చాలా బాగుంటాయి.
పిండి ఇలా గట్టిగా రావాలి. బాగా ఇలా కలుపుకొని ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. మనము క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ వాటర్ వేయకుండా ఆయిల్తోనూ చేసుకోవాలండి. ఇందులో అసలు వాటర్ వేయలేదు కాబట్టి ఇవి నెల రోజుల దాకా బాగుంటాయి ఫ్రెష్గా. నేను ఈ కవర్ తీసుకున్నాను, మీరు క్లాత్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాణీ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం ఈ కవర్ పైన వాటర్ అస్సలు వేయకూడదండి. నువ్వింతో మొత్తం ఇలా తడుపుకొని మనకు కావాల్సిన సైజులో పప్పు కొంచెం తీసుకొని ఇలా బాగా రౌండ్గా వచ్చేలాగా చేసుకోవాలి. ఈ రోజుల్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ తప్పకుండా తినవలసిన ఫుడ్ అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నీ ఇలా చేసుకొని ఆయిల్ బాగా కొంచెం హీటెక్కిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మధ్యలో రంధ్రం పెట్టడం వల్ల మధ్యలో కూడా కాలుతాయండి. పెద్దవాళ్ళు వీటిని అప్పుడప్పుడు ఇలా చేస్తూ తింటూ ఉండేవాళ్ళు, వాళ్ళు గట్టిగా ఉంటారండి. మనం కూడా ఇలాంటి వంటల్ని ఫాలో అవి మంచిగా గట్టిగా తయారవ్వాలి. రౌండ్గా రాని వాళ్ళు ఇలా గాజుతో ట్రై చేయండి. నేనైతే మామూలుగానే చేసేస్తున్నాను. మీకు ఎవరైనా రౌండ్గా కావాలి అనుకునే వాళ్ళు, రాదు అనుకునే వాళ్ళు ఇలా గాజుతో కానీ ఏదైనా రౌండ్గా ఉండే వస్తువుతో కానీ ఇలా తయారు చేసుకోండి. ఆయిల్ హీటెక్కిపోయింది. ఈ గారెలు ఇందులో వేసేసుకుందాం. చిన్నగా సైడ్న ఇలా వేసుకోవాలి. ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలండి. ఎక్కువ వేసుకొని మళ్ళీ అంటుకుంటాయి. ఇదో కొంచెం కాలిన తర్వాత మనకి ఇలా పైకి వచ్చేస్తాయి. ఇవి ఇప్పుడు తిరిగేసుకోవాలి.
ఇవి మొత్తం కాగిందాక కాకుండా కొంచెం ఇలా తిరిగేసుకున్న తర్వాత కలర్ చేంజ్ అయ్యే వరకు తీసేసుకోవాలి. నేను వీటిని టూ టైమ్స్ కాలుస్తున్నానండి. తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. మీరు కావాలంటే మీడియం ఫ్లేమ్లో ఎక్కువసేపు రెడ్గా వచ్చే వరకు కాల్చుకోవచ్చు. మొత్తం ఇలా చేసుకొని కాల్చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ఇలా ఈ కలర్లో వచ్చే వరకు కాల్చుకోవాలండి. వీటిని మళ్ళీ ఇప్పుడు రెండోసారి వేసి ఇంకా బాగా కొంచెం ఎర్రగా వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇలా రెండోసారి వేయడం వల్ల చాలా గట్టిగా వస్తాయండి గారెలు. ఇలా మళ్ళీ సిక్స్ సెవెన్ అలా పట్టేంత వరకు వేసుకొని లోపల కూడా మొత్తం ఉడికిపోతాయి. అప్పుడు వడ చాలా గట్టిగా అవుతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. కరకరలాడుతూ ఉంటుందండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి ఈ గారెలు. రోజుకు ఒక నాలుగు అలా తింటూ ఉండాలి. ఇవి స్నాక్స్కి కూడా సాయంత్రం పూట మనం యూజ్ చేసుకోవచ్చు. మన పిల్లలకి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే మంచిది. వాళ్ళకి నడుముల నొప్పులు రాకుండా ఉంటాయండి. పెద్దవాళ్ళు కొంతమంది ఇప్పుడు నడుముల నొప్పితోటి వంగుతూ నడుస్తూ ఉంటారు. ఇందులో బాగా బలము జిగురు ఉంటుంది కాబట్టి నడుముల నొప్పులు రాకుండా ఉంటాయి, కాళ్ళు నొప్పులు. ప్రతి ఒక్కళ్ళు ఇలా చేసుకొని తప్పకుండా తిని చూడండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ కాళ్ళు నొప్పులు నడుము నొప్పులు అన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మంచి మంచి వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.